ఉదయం నా మొదటి పాట నీదే యేసయ్యా.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ప్రభు చేత ప్రశంసించబడ్డ భక్తులు. ఒక కలెక్టర్ పొగిడితే పొంగిపోతాం, ఒక డాక్టర్ పొగిడితే పొంగిపోతాం, ఒక ముఖ్యమంత్రి మనల్ని పొగిడితే పొంగిపోతాం, ఒక రాష్ట్రపతి పొగిడితే పొంగిపోతాం, ఒక ప్రధానమంత్రి పొగిడితే పొంగిపోతాం, ఆనందంలో తబ్బిబ్బైపోతాం. మన పాత నిబంధన నూతన నిబంధనలో చూసినట్లయితే దేవుని చేత ప్రశంసించబడ్డ భక్తులు ఎవరు అని చూసినట్లయితే ఆది కాండము ఏడవ అధ్యాయము ఒకటవ వచనంలో మొట్టమొదటగా నోవా ఈ తరము వారిలో నీ ఒక్కడవే ఉత్తముడవని పొగుడుతున్నారు. ఎందుకు ప్ర యావే ప్రభు నోవాని పొగిడేరంటే, తన చుట్టూ పాపాత్ములు ఉన్నప్పటికీ, తన చుట్టూ దేవుని లెక్క చేయలేని వారు ఉన్నప్పటికీ, వారు విలాస జీవితాలు జీవిస్తున్నప్పటికీ, దేవుని ఆజ్ఞను లెక్క చేయకుండా జీవిస్తున్నారు. అయినప్పటికీ కూడా నోవా మాత్రము తన కుటుంబాన్ని చక్కగా కట్టుకున్నాడు. దైవ వాక్యము చేత, దేవుని యొక్క బోధన చేత పరిశుద్ధతలో తన కుటుంబాన్ని నిర్మించుకున్నాడు. అందుకే నోవా కొడుకులు కానీ కుమా కూతుర్లు కానీ, నోవా కొడుకులు కానీ నోవా కోడళ్ళు కానీ ఎవరూ కూడా పాపములో పడలేదు. నోవా భార్య కానీ, నోవా కొడుకులు కానీ, నోవా కూతుర్లు కోడళ్ళు కానీ పాపములో పడలేదు. అంతమంది పాపాత్ముల మధ్యలో ఒక పరిశుద్ధుడైన ఉత్తముడుగా పరిగణించబడ్డాడు నోవా. అందుకే యావే ప్రభు నోవా ఈ తరము వారిలో నీ ఒక్కడవే ఉత్తముడవని ప్రశంసించి ఉన్నారు. ఆ నోవా తన భక్తిగల జీవితం ద్వారా తన కుమారుల్ని పాడవనివ్వకుండా, తన కోడల్ని పాడవనివ్వకుండా, తన భార్యని పాడవనివ్వకుండా చక్కనిగా కుటుంబాన్ని కట్టగలిగి ఉన్నాడు. ఈనాడు మనం పాడైపోతున్న లోకంలో ఉన్నాం. మన కుటుంబాలను కానీ, మన బిడ్డలను కానీ, మన కోడలను కానీ ఎలా కాపాడుకోగలుగుతున్నాం? ఇక రెండవ అంశం చూసినట్లయితే యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో చూసినట్లయితే యావే దేవుడే పొగుడుతున్నాడు. ఏమని? భూలోకములో నా భక్తుడైన యోబును చూసేవా అని సాతానుతో చెబుతున్నారు. అతడు ధర్మాత్ముడు, పాపమునకు దూరముగా ఉండువాడు, దైవభక్తి కలవాడు అని దేవుని చేత ప్రశంసలు అందుకోబడిన యోబుని గమనించుకోవాలి. ఎంత ధన్యతో చూడండి ప్రియులారా, దేవుడే తన భక్తుణ్ణి పొగుడుతుంటే ఇక జీవితం ఎంత ధన్యమవుతుందో. యోబు ధర్మాత్ముడు, కపటము లేనివాడు, పాపమునకు దూరముగా ఉండువాడు, దేవుని నిరంతరం ప్రేమించువాడుగా నిలబడ్డాడు. మనం కూడా దేవుని చేత పొగడతలు పొందాలని అనుకున్నప్పుడు మనం కూడా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి, పాపము లేని జీవితాన్ని జీవించాలి. దాన ధర్మము కలిగిన యోబులాగా మనం కూడా దాన ధర్మాలు చేయాలి. ఈరోజు మనుషులు దాన ధర్మాలకి వెనుకాడుతున్నారు. అందరూ కాదండి, కొంతమంది మాత్రమే. ఇక్కడ యోబుని ఎంతగానో యావే దేవుడే ప్రశంసించి ఉన్నాడు ప్రియులారా. ఇక ఈ రీతిగా చూసినట్లయితే మనం మోషేని యావే దేవుడు పొగుడుతున్నాడు. నా ఇల్లంతటిలో నమ్మదగిన వాడు మోషే, అందుకే నేను ఆయనతో ముఖాముఖిగా మాట్లాడాను అని పొగుడుతున్నాడు. మోషే యావే దేవునితో ముఖాముఖిగా మాట్లాడి ఉన్నాడు. నా ఇల్లంతటిలో నమ్మదగిన వాడని మోషే మోషేని యావే ప్రభువే పొగుడుతున్నాడు. మోషే అని నామం పొగుట స్తుతించుటయే భాగ్యము అంటున్నాడు. ఇక నూతన నిబంధనలోకి వెళ్ళి చూసినట్లయితే యేసు ప్రభు మార్తా మరియమ్మలను చూసిన తర్వాత మరియమ్మ ఆయన వాక్యాన్ని ఆయన పాదాల చెంత కూర్చుని వింటుంటే ప్రభు పొగిడి ఉన్నారు. మరియమ్మ ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది, అది ఆమె నుండి తీసివేయబడదు అని మరియమ్మని ప్రభు పొగిడి ఉన్నారు. లూకా శుభవార్త ఇరవై ఒకటో అధ్యాయంలో చూసినట్లయితే సిమియోను ఇంటి దగ్గర ప్రభు ఉన్నప్పుడు ఒక స్త్రీ పరిమళ ద్రవ్యాలు తెచ్చి ప్రభు తలను అభిషేకించినప్పుడు ఆవిడ్ని పొగిడి ఉన్నారు. అంతేకాక యోహాను శుభవార్త ఒకటి నలభై ఏడులో చూసినట్లయితే నతానియేలును చూసి కపటము లేని గొర్రె పిల్లని పొగుడుతున్నారు. ప్రియులారా, ఎంత ధన్యతో చూడండి. ఇశ్రాయేలీల్లో ఉన్న నతా ఇశ్రాయేల్లో ఈయన ఈయన వలె కపటము లేని వ్యక్తిని నేను చూడలేదు అని పొగుడుతున్నారు. నతానియేలును చూసి పొగుడుతున్నారు దేవుడు. అదే రీతిగా లూకా శుభ మత్తయి శుభవార్తలో చూసినట్లయితే సుంకరి పరిసయ్యుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు సుంకరి ప్రార్థనని పొగిడి ఉన్నారు. అదే రీతిగా నమ్మదగిన వ్యాపారాన్ని చేసిన ఆ వ్యక్తులను చూసి నీవు నమ్మదగిన వాడు అని పొగిడి ఉన్నారు. ఐదు వరహాలు ఇచ్చినప్పుడు ఆ ఐదు వరాలను మరింత ఐదు వరహాలుగా పెంపొందించి వచ్చిన తర్వాత నీవు నమ్మదగిన వాడువు, ఉత్తముడవు, నీకు మరింతగా నీ దేవుడు దీవెనలు పొందుకుంటావు, నీకు మరింత అధికారం ఇవ్వబడుతుందని పొగుడుతున్నారు. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రజలు మెప్పులు చూసి మనం పొంగిపోతుంటాం. దేవుని మెప్పును పొందడానికి ఎంతవరకు మనం కృషి చేయగలుగుతున్నాం? దేవుని చేత ప్రశంసించబడ్డ భక్తులు వీళ్ళే. మరి ఈరోజు మన జీవితంలో ఒక్కసారైనా దేవుని చేత ఈయన ఉత్తముడు, నమ్మదగినవాడు అని పొగడింపబడితే మన జీవితాలు ధన్యమవుతాయి. దాని కొరకే ఈ భూలోక జీవితంలో మనం నిరంతరం కృషి చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్.